కేసీఆర్ రాక ఇక మరికొన్ని గంటలలోనే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పెను సంచలనంగా మారబోతుందో మనం చూడబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటు సభా ప్రాంగణంలో దేవిశ్రీ ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉంది సభ? మొత్తం కూడా ముస్తాబైంది, ఎలా అనిపిస్తుంది?
కుంభమేళను తలపిస్తా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ సమాజం అంతా కూడా మనం కబడ్డీలు అనుకుంటాం కదా, ఇట్లా బాత దొక్కకుంటే ఏమైపోతాం అనే దాని మీద ఇలా ఎలకతుర్కి వచ్చి ఇట్లా బాత ముట్టుకోవాలి, కేసీఆర్ మాట వినాలని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఉవ్విళ్ళూరుతుంది. కారణం ఏంటంటే అయ్యో కేసీఆర్ను పోగొట్టుకున్నాం అనేటువంటి బాధ ఇలా ప్రతి గుండెల్లో కూడా రగులుతా ఉంది. కారణం ఏంటంటే పదహారు నెలల్లో జరుగుతున్నటువంటి విధ్వంసం, ఏదో ఏమో చేస్తాడని నమ్మి చూస్తే జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా చూస్తే ప్రజలందరూ కూడా అయ్యో ఎందుకు వచ్చి ఎందుకు తెచ్చుకున్నామనే ఒక భావన క్రియేట్ అవుతా ఉంది. అందుకే మళ్ళీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేసుకోవాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఈ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక భావన ఇలా ప్రతి వాళ్ళలో కూడా వస్తూ ఉంది.
ఎలా ఉండబోతుంది కేసీఆర్ గారి స్పీచ్?
కేసీఆర్ గారి స్పీచ్ మనకు అన్ని అంటే ఈ భారతదేశంలోనే ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు. అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు తెలంగాణ పల్లెల్లో ఉంటే ప్రతి పల్లెల్లో కూడా కనీసం ఒక యాభై మందిని గుర్తుపట్టి పేరు పెట్టి పలకరించేటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అంటే కేసీఆర్ గారికి ఒక ఉద్యమ బంధం, పేగు బంధం, ఆత్మ బంధం, తర్వాత సకల జనుల బంధం అనేటువంటిది కేసీఆర్ గారికి ఉంది. కాబట్టి పీపుల్లో ఉన్నటువంటి దడ ఏందో కేసీఆర్కి తెలుసు. ఇలా రైతులు రైతు బంధు అందక, రుణమాఫీ అందక, నీళ్లు లేక, విద్యుత్ సరిగా లేక రైతు గుండె కొట్టుకుంటున్నటువంటి చప్పుడు కేసీఆర్ తెలుసు. ఇలా ఉద్యోగులకు మేము రాగానే పిఆర్సీలు ఇస్తాం, డిఏలు ఇస్తాం, అన్ని ఇస్తామని మాయమాటలు చెప్పినటువంటి వాళ్ళు ఇలా ఐదు డిఏలు లేవు, పిఆర్సీ లేదు, ఉద్యోగ కార్డులు లేవు. అట్లాగే ఒకటో తారీఖు జీతం ఇస్తామని మా అంగన్వాడీ వాళ్ళకు, ఆశాలకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అంటే ఒక్కొక్క వర్గానికి సంబంధించినటువంటి గుండె చప్పుడు కేసీఆర్కు తెలుసు. అట్లాగే ఇవాళ రెండు జాతీయ పార్టీలు కూడా, అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రకరకాల జిత్తులతో ఇలా సభ వాయిదా అవుతుందని చెప్పి కూడా ఫేక్ వీడియోలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారు, సభకు రారు అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా చూస్తా ఉంటే ఏంటంటే కేసీఆర్ గారి మాటల వల్ల రేపు తెలంగాణ ప్రజానీకంలో ఏ ప్రకంపనలు వస్తాయో అని చెప్పి ఇవాళ అప్పుడే భయాందోళన రెండు రాజకీయ పార్టీల్లో కూడా స్టార్ట్ అయింది. భారత్ సమ్మిట్ పేరు మీద జరుగుతున్నటువంటి నాయకులకు అక్కడ సోయి లేదట. ఎలకతుర్తిలో ఏం జరుగుతుంది, ఎలకతుర్తికి ఎవరు వస్తుర్రు, ఎలకతుర్తికి ఎవరెవరు పోతా ఉండ్రు, ఎట్లెట్ల పల్లెలు కదులుతా ఉన్నాయి, ఏ బండ్లు కదులుతా ఉన్నాయి, అటు భారత్ సమ్మిట్ ఇడిచిపెట్టిండ్రు, మొత్తం ఎలకతుర్తి మీద కాన్సన్ట్రేషన్ చేసేటువంటి.